Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 37వ భాగాన్ని వినేద్దాం. వినీత, నేనెందుకు ఓర్పుగా ఉంటున్నానో నీకు తెలుసు. నేను ఎంత ప్రేమిస్తానో అంత రాక్షసత్వం కూడా నాలో ఉంటుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. ఇప్పుడు మీ చెల్లెలు పెళ్ళి అయిపోయింది కదా, నేనంటే ఏంటో చూపిస్తాను అంటుంది వినీత. సిరికి కోపం వచ్చి వినీతను వాళ్ళ గదిలో నుంచి బయటికి తోసేస్తుంది. తోసేగానే కింద పడిపోతుంది వినీత. వినయ్ వచ్చి రెండు చేతులతో పట్టుకుని పక్కన కూర్చోబెడతాడు. వినయ్ కళ్ళలోకి చూసి వినీత ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్తుంది. ఎంతైనా తోడబుట్టిన చెల్లి కదా, రక్త సంబంధం. బాధపడి శ్రావ్యాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు వినయ్. సిరి ఉదయాన్నే లేచి సత్యనారాయణ వ్రతం కావాల్సినవన్నీ తయారు చేస్తుంది. సత్యనారాయణ వ్రతానికి అన్ని పూలతో అలంకరించి ఆ రెండు కొత్త జంటల్ని కూర్చోబెడుతుంది. అలాగే సిరిని కూడా కూర్చోబెట్టాలని చూస్తుంది కౌసల్య. కౌసల్య లక్ష్మి అల్లుణ్ణి కూర్చోబెడుతుంది. కౌసల్య ప్రకాష్ కూర్చుంటారు. శ్రీమన్ వచ్చి కూర్చుంటాడు. కానీ మనసులో వినిత ఎక్కడ వచ్చి కూర్చుంటుందో అని అందరికీ టెన్షన్ టెన్షన్గా ఉంది. వినిత నేను వచ్చి కూర్చుంటాను అంటుంది. శ్రీమన్ పీటల మీద కూర్చుంటాడు. సిరి అవేమీ పట్టించుకోకుండా శ్రీమన్ పక్కనే వచ్చి కూర్చుంటుంది. అప్పుడు శ్రీమన్ మనసులో ఊపిరి పీల్చుకుంటాడు. కౌసల్య కూడా హమ్మయ్య అనుకుంటుంది, ఎక్కడ ఈ రాక్షసి వచ్చి కూర్చుంటుందేమో అని. పంతులు గారు పూజ చేయడం స్టార్ట్ చేస్తాడు. వినిత రెడీ అయ్యి అక్కడికి వస్తుంది. సిరి కూర్చోవడం చూసి కోపంగా అక్కడే నిలబడుతుంది. వ్రతం కంప్లీట్ అవుతుంది. అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. వచ్చిన బంధువులు వీళ్ళని ఆశీర్వదించి భోంచేసి వెళ్ళిపోతారు. పంతులు గారిని అడుగుతుంది, వీళ్ళకి కార్యం ఈరోజు పెట్టచ్చా, మంచి ముహూర్తం ఉంటే చూడండి అని అడుగుతుంది కౌసల్య. పంతులు గారు పంచాంగం చూసి 3 రోజుల వరకు మంచి ముహూర్తాలు లేవు అని చెప్తాడు. పంతులు గారు వెళ్ళాక సిరి ప్రభాస్కి సాత్విక్కి చెప్తుంది, 3 రోజుల వరకు సాత్వికని శిల్పని చూడకూడదు, మంచి గడియలు లేవట అని చెప్తుంది. ఇద్దరు కలిసి అంటారు, మేము అసలు ఒప్పుకోమని. ఏంట్రా గుండు ఒప్పుకుంటున్నావు, పెళ్ళయిందిగా, 3 రోజులు ఆగడానికి చచ్చిపోతున్నావే అంటుంది సారిక. అవును, నువ్వు పెళ్లిలో కనపడలేదే, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు సార్థిక్. నువ్వు నన్ను అంత గమనించావా, శిల్పనే చూసుకుంటూ కూర్చున్నావు, అమ్మమ్మ బాగాలేదంటే వెళ్ళాను అంటుంది. ఇప్పుడే వచ్చాను. సారిక, మనిద్దరం కలిసి ప్రభాస్ సార్థిక్ ఇద్దరిని వీరిద్దరి దగ్గరికి రానికుండా చూసుకోవాలి 3 రోజులు అంటుంది సిరి. సారిక నవ్వుతూ, డన్ సిరి, ప్రభాస్ సార్థిక్ ఎలా వస్తారో చూద్దాం. ప్రభాస్ కూడా చూద్దామా సారిక ఎలా వెళ్తామో. సారిక చేతికి సాత్విక కొంగుముడు వేసుకుంటుంది. ఏ పని చేసినా ఇద్దరం కలిసే వెళ్తున్నారు. వాళ్ళని చూసి శ్రీమన్ నవ్వుతున్నాడు. ప్రభాస్ దగ్గరకు వచ్చి, చూసావా మీ చెల్లి ప్లాన్ వేసుకుంటున్నారు, మీకు ఎలా దొరుకుతారా వాళ్ళు, ప్లీజ్ రా సిరిని నువ్వు పక్కకు తీసుకెళ్ళరా, ఏదో ఒకటి చేయరా అంటాడు ప్రభాస్. సాయంత్రం అందరూ కలిసి భోజనాలు చేస్తారు. సిరి ఈ నలుగురు కలిసి ఒక దగ్గరే పడుకుంటారు. ప్రభాస్కి సార్థిక్ అస్సలు నిద్ర పట్టదు. గోకుల్ పిలుస్తారు. గోకుల్, మనం వాకింగ్ వెళ్దాం, ఈ రాత్రి ఇక్కడ ఉంటే బాగోదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. ముగ్గురు కలిసి బయట వాకింగ్ అని వెళ్తారు. వీళ్ళు నలుగురు కలిసి లక్ష్మిని తీసుకెళ్లి అందరూ కలిసి వాకింగ్ చేస్తూ ఉంటారు. ప్రభాస్ వీళ్ళకి ఎదురవుతారు.
ఏంటి మరిది గారు వాకింగ్కి వచ్చారా మీరు కూడా అంటుంది లక్ష్మి. వదిన గారు మీరు వాకింగ్కి వచ్చారు కదా, నిద్ర పట్టట్లేదా? ఎక్కడా మా చెల్లి దగ్గర వస్తారని నిద్రపోకుండా ఉన్నాను అంటుంది లక్ష్మి. ఇది మరీ అన్యాయం వదిన గారు, పెళ్ళైన రోజే ఇలా మీరు ఇలా స్ట్రిక్ట్గా ఉంటే ఎలా? మా అమ్మ చాలా స్ట్రిక్ట్, మా అమ్మ చెప్పింది ఇలాంటి టైంలో మాత్రం ఖచ్చితంగా పాటించాలి, లేకుంటే అన్నీ మారిపోతాయి అంటుంది. ఇంకా ఎక్కువ నైట్ అయింది అని చెప్పి అందరూ ఇంటికి వచ్చేస్తారు. శ్రీమన్ పెంట్ హౌస్ పైన మధ్యలో గది ఉంటుంది. అటు ఆరు బయట ఇటు సైడ్ కింద రెండు పరుపులు తెచ్చేసి పూలతో బెలూన్స్ కట్టి అరేంజ్ చేస్తాడు శ్రీమన్. అందరూ ఇంటికొచ్చాక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీమన్ వెళ్ళాక ప్రభాస్ సాత్విక్ దగ్గరికి వెళ్ళి పైన పెంట్ హౌస్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఏంట్రా శ్రీమన్ ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతాడు ప్రభాస్. ముందు చూడండి అని చెప్తాడు. గదికి ఒక సైడు మరొక సైడు అలంకరించి ఉంటాయి. మీకోసమేరా నేను ఇంత కష్టపడి రెడీ చేశాను అంటాడు. అయితే మేమిద్దరం పడుకుని మా ఊహల్లోకి వెళ్ళిపోవాలా అంటాడు సాత్విక్. నేను మెల్లగా వాళ్ళిద్దరిని తీసుకొస్తాను, కానీ పొరపాటున ఏదీ చేయదు, జస్ట్ ఒకరి పక్కన ఒకరు పడుకోవడం వరకే అంటాడు శ్రీమన్. వీరిద్దరి మాట ఇయ్యండి అంటాడు. ప్రభాస్ సాత్విక్ ముఖంలో ఒక వెలుగు వచ్చేసింది. నిజమారా, మా కోసం చేసావా, పడుకోవడానికేనా అంటాడు ప్రభాస్. ప్లీజ్ రా, మరీ మీరు డల్ అయిపోతున్నారని చెప్పి చేశాను, అమ్మకు తెలిస్తే చావు కొడుతుంది, సిరి అన్నిట్లో తల దూరుస్తుంది, సిరికి తెలవకుండా నేను వాళ్ళిద్దరిని తీసుకురావాలి. వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి శ్రీమన్ నిలబడి ప్రామిస్ చేయండి అంటాడు. జస్ట్ ఒకరి పక్కన ఒకరు పడుకోవడానికి మాత్రమే, ఇంకేమీ ముందుకెళ్ళకూడదు అంటాడు. సరేలే thanks అని చెప్పేసి వాళ్ళని పంపించి అలాగే ఉంటాం, మాట అయితే తప్పం అంటారు ఇద్దరు. శ్రీమన్ కిందికెళ్ళి వీళ్ళిద్దరు ఎక్కడున్నారా అని చూస్తాడు. సిరి పడుకుని ఉంటుంది. మెల్లగా శిల్పను లేపుతాడు. శిల్ప శ్రీమన్ చూసేసరికి భయమేసి ఏంటి శ్రీమన్ అని అడుగుతుంది. నువ్వు సాత్వికని తీసుకుని బయటికి రా అంటాడు. సాత్వికని లేపి సాత్విక శిల్ప ఇద్దరు హాల్లోకి వస్తారు. మీరిద్దరు నాతో రండి, కానీ పోయే ముందు ఒక మాట ఇవ్వాలి. తెల్లవారే వరకు మీ ఇద్దరు భర్తల పక్కన కూర్చుంటారు, అంతకు మించి వాళ్ళు ఏదన్నా మీరు ఒప్పుకోకూడదు, ప్రామిస్ చేయండి అంటాడు. ఇద్దరు కలిసి ప్రామిస్ చేస్తారు. సరే అయితే నాతో రండి అని చెప్పి వాళ్ళని పెంట్ హౌస్ దగ్గరికి తీసుకెళ్తాడు. ప్రభాస్ చేతిలో సాత్వికని పెట్టి వస్తాడు. శిల్పని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి హ్యాక్ చేసుకుంటాడు సార్దిక్. ప్రభాస్ తల కొట్టుకుంటాడు. వీడు పోయే వరకన్నా ఆగట్లేదు, ఇంకా వాడికి అనుమానం వచ్చిందంటే అంతే, కిందికెళ్ళి తీసుకెళ్తాడేమో అని అంటాడు ప్రభాస్. శ్రీమన్ శిల్పాన్ని పట్టుకుని లాగి నువ్వు ఇలా చేస్తే శిల్పని తీసుకెళ్ళిపోతాను అంటాడు. ఓ సారీరా మర్చిపోయినా, శిల్ప వచ్చిన ఆనందంలో అలా చేశాను, పక్కపక్కనే కూర్చుంటాం అంటాడు. నేను చెప్పింది గుర్తుంది కదా శిల్ప, తప్పు చేయొద్దు, చాలా కష్టపడి అరేంజ్ చేశాను అని చెప్పేసి కిందికి వెళ్ళిపోతుంటాడు శ్రీమన్.
వినీత హాల్లో తిరగడం చూస్తాడు. కిందికి వెళ్ళకుండా ఆ పక్కన నిలబడతాడు శ్రీమన్ కనపడకుండా. సిరికి మెలకు వస్తుంది. చూస్తే ఇద్దరు ఉండరు. మెల్లగా సారికను లేపుతుంది. ఇద్దరు కలిసి మొత్తం వెతుకుతూ ఉంటారు. హాల్లో కూడా వచ్చి వెతుకుతూ ఉంటారు. సిరి అంటుంది, నువ్వు ప్రభాస్ గదిలోకి వెళ్ళి చూడు, నేను పైకి వెళ్ళి చూస్తాను అని చెప్పి పైకి పెంట్ హౌస్ పోదామని లోపే శ్రీమన్ సిరి నోరు మూసేసి పక్కకు లాగుతాడు చీకట్లోకి. సిరికి టెన్షన్ పడుతుంది. ఎదురుగా శ్రీమన్ అంటాడు. వదలండి అంటుంది మెల్లగా. శ్రీమన్ అసలే వదలడు. శ్రీమన్ వదలండి, వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళారు, నేను వెతకాలి అంటుంది. దగ్గరికి హత్తుకుని, పిచ్చిదానా, వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి, వాళ్ళు తొలిరోయి కోసం ఎదురు చూస్తున్నారు, ఇద్దరు మనసులో కలుసుకోవాలని ఉంటుంది కదా. గడియలు మంచిగా లేవు, భార్యాభర్తలు ఎప్పుడు కలిసి ఉండాలంటే ఆ గడియలు బాగుండాలి కదా అంటుంది. కరెక్టే, వాళ్ళు ఏం చేయరు, జస్ట్ కాసేపు మాట్లాడుకుంటారు, నైట్ అంతా అలా ఫ్రీగా వదిలి లేకపోతే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు, అందుకే నేను చేశాను చెప్తాడు. సిరికి కోపం వచ్చి వెళ్ళబోతుంది. సిరిని మీదకి లాక్కొని మనం కూడా చాలా రోజులవుతుంది కదా అని చెప్పి తనకు ముద్దు పెడతాడు. చీకట్లో ముద్దు పెడుతుంటే వినిత చూస్తుంది. శ్రీమన్ సిరి మెట్లు దిగి వస్తుంటే వినిత వాళ్ళకి ఎదురై సిరి చేయి పట్టుకుని లాగి కొట్టాలని చూస్తుంది. అప్పటికే శ్రీమన్ వినిత చేయి పట్టేసుకుంటాడు. ఎంత ధైర్యం ఉంటే శ్రీమన్ని ముద్దు పెట్టుకుంటావు నేనుండగా అంటుంది వినిత. అసలు నువ్వేమనుకుంటున్నావే, నువ్వు ఎవరివి, నా భర్త నా ఇష్టం అంటుంది సిరి. నేను కూడా భార్యనే అవుతాను అంటుంది వినిత. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. అవసరమైతే కోర్టులో తేల్చుకో, ఇలా ఇంట్లో ఉండి మమ్మల్ని సాధించుకో, పోయి కోర్టులో తీర్చుకోపు, నువ్వు భార్య అవుతావా ఏమవుతావో కోర్టే నిర్ణయిస్తుంది అని చెప్తుంది. అక్కడ ఉండకుండా గదిలోకి వెళ్ళిపోతాడు శ్రీమన్. సిరి కూడా సారికను తీసుకుని వెళ్ళి పడుకుంటుంది. కౌసల్య చెప్తుంది, మన కులదైవం ఏమైనా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి, ఏమైనా చిన్న చిన్న గండాలున్నా తొలగిపోతాయని చెప్తుంది. అందరూ టిఫిన్ చేసి బయలుదేరుతారు ఊరికి. ఆ కొలంలో జంటలు జంటలుగా మునుగుతుంటారు. సాత్విక ప్రభాస్ ఇద్దరు జంటగా మునుగుతారు. ప్రభాస్కి సాత్విక మీద పడేసరికి ఏదో కొత్తగా ఫీలింగ్ కలుగుతుంది. సాత్విక్ పరిస్థితి కూడా అలానే ఉంటుంది. మెల్లగా ప్రభాస్ దగ్గరకు వచ్చి ఫస్ట్ నైట్ లేదంటారు, అన్ని గడియలు బాగాలేదంటారు, కానీ ఇలా మునిగి తడిబట్టలతో ఉంటే మాత్రం కష్టం కదా. దేవుడు అన్నీ మంచి అంటాడు, చెడు అంటాడు ప్రభాస్. అందరూ తడిబట్టలతో స్నానం చేసి దేవుడు అమ్మవారి గుడిలో 11 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేస్తారు. అందరూ తినేసి పడుకుంటారు. ఇంతలో హాల్లోకి ఒక అతను వస్తాడు. అతను శ్రీమన్ని పిలుస్తాడు. బెడ్రూమ్లో ఉన్న శ్రీమన్ బయటకు వస్తాడు. అతను చూసి సరిగ్గా గుర్తుపట్టడు. నన్ను గుర్తుపట్టలేదా? ఎక్కడో చూశాను కానీ సరిగ్గా గుర్తు రావట్లేదే. నేను రా సాగర్ని, థర్డ్ ఇయర్లో వెళ్ళిపోయాను చూడు, ఆ సారికతో పడలేక అంటాడు. ఏంట్రా సాగర్ నువ్వా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది కలిసా? నా ఇల్లు అడ్రస్ ఎలా దొరికిందిరా ఇంత సడన్గా ఎలా?
నాకు గోకుల్ ఎప్పుడు టచ్లో ఉంటాడురా, గోకుల్ నన్ను రమ్మని పిలిచాడు. మనసులో నవ్వుకొని, అవునా, నీకో సర్ప్రైజ్ ఉందిలే, నువ్వైతే సార్దిక్ రూమ్లో రెడీ అవ్వు, నీకు సర్ప్రైజ్ తర్వాత చూపిస్తాం. సార్దిక్ రూమ్లోకి వెళ్ళి సాగర్ ఫ్రెష్ అవుతాడు. ఈలోపు బయటకు వెళ్ళి ఆ ముగ్గురికి ఫోన్ చేసి సాగర్ వచ్చాడని చెప్తాడు. సిరికి ఫోన్ చేసి సారికని హాల్లోకి తీసుకురాకు, నేను తర్వాత విషయం చెప్తాను అంటాడు శ్రీమన్. అందరూ కలిసి సాగర్ని కలుస్తారు. కలిసి అన్ని డీటెయిల్స్ కనుక్కొని, సాగర్ నీకొక పెళ్లి సంబంధం చూసారా, సర్ప్రైజ్ అని తీసుకురమ్మన్నాను గోకుల్ని. పెళ్లి చేసుకుంటానని చెప్పానా, ఇంకా సెటిలే కాలేదు. ఓవర్ ఎవర్రా నిన్ను సంబంధాలు చూడమన్నది అని సాగర్ కోపంగా గోకుల్ని తిడతాడు. ఏరా 30 ఏళ్ళు దాటాక చేసుకుంటావా, అసలు నీ ఏజ్ ఎంత తెలుసుకున్నావా, ఇంకా ఏ అమ్మాయి చేసుకుంటుందిరా నిన్ను అన్నాడు ప్రభాస్. లేదురా, నా మనసుకు నచ్చిన అమ్మాయి కావాలి. ఇలా సంబంధాలు పెళ్లి చూపులు చూసి నచ్చకపోతే నాకు ఇష్టం ఉండదు, అమ్మాయి బాధపడుతుంది. అందుకేరా మాకు తెలిసిన అమ్మాయిని చూసాం, నువ్వు నో నో అన్నా ప్రాబ్లం లేదు, ఆ అమ్మాయి అన్నిటికీ ఓర్చుకుంటుంది అంటాడు సార్దిక్. అలా చేస్తారా చెప్పకుండా, మీరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, నన్ను కూడా ఇరికిద్దామని చూస్తున్నారా కదా అంటాడు. నువ్వు ఇక్కడ కూర్చో, ఆ అమ్మాయిని తీసుకొని వస్తాను అని చెప్పి శ్రీమన్ వెళ్ళిపోతాడు. అందరూ సాగర్ని హాల్లో కూర్చోబెడతారు. సిరి దగ్గరికి వెళ్ళి సారికని రెడీ చేయి, సారికకి ఒక సంబంధం చూశాను అంటాడు. సంబంధం ఏంటి, సారిక ఇష్టం ఉందో లేదు, మీరు ఎందుకు అలా తొందరపడుతున్నారు అంటుంది సిరి. ముందు సారికని రెడీ చేసి హాల్లోకి తీసుకురా అంటాడు శ్రీమన్. సిరి మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోతున్న సిరిని చూసి శ్రీమన్ ముచ్చట పడతాడు. సారిక దగ్గరికి వెళ్ళి తొందరగా రెడీ కావాలి అంటుంది సిరి. ఎందుకు సిరి? ఎందుకంటే శ్రీమన్ నీకు ఒక సంబంధం చూశాడు, పెళ్లి వాళ్ళు వచ్చారు, నువ్వు పెళ్లి చూపులకి రెడీగా. నాకు పెళ్లి చూపులేంటి, నేను శ్రీమన్ అడుగుతానుండు అని వెళ్ళబోతుంది. శ్రీమన్ ఫస్ట్ టైం నిన్ను అడగకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు కదా, అతని మాటను తీసేస్తావా అంటుంది సిరి జాలిగా. సిరి అలా జాలిగా అడిగేసరికి సారిక కరిగిపోయి సర్లే శ్రీమన్ కోసమైనా రెడీ అవుతాను అంటుంది. సారికి చీర కట్టి రెడీ చేసి హాల్లోకి తీసుకెళ్లి సాగర్ ఎదురుగా కూర్చోబెడుతుంది సిరి. సాగర్కి గుండె దడ కొట్టుకుంటుంది. ఎక్కడో చూసిన ఫీలింగ్ కలుగుతుంది. సారికి కూడా అలాగే అలజడిగా అవుతుంది. కానీ ఎవరూ తలపైకెత్తికి ఎవరో ఒకరు చూసుకోరు. ఒకరినొకరు చూసుకుంటారా లేక అలాగే తలదించుకుని ఉంటారా అన్నాడు సార్దిక్. ఇద్దరు ఒకటేసారి చూసుకుంటారు. సాగర్ గట్టిగా సారిక నువ్వా అంటూ అరిచినట్టుగా లేచి నిలబడతాడు. సార్దిక్ గోకుల్ ఇద్దరు కలిసి సాగర్ని కూర్చోబెడతారు. నువ్వా, ఆ రోజు చెప్పకుండా వెళ్ళిపోయావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెళ్లి చూపులకు వచ్చావు అంటుంది. నేను రావడం ఏంటి, ఏదో సర్ప్రైజ్ అని చెప్పి గోకుల్ గడు రమ్మన్నాడు, నేనేంటో అనుకున్నాను, నువ్వు ఎక్కడున్నావని తెలిస్తే అసలే రాను అన్నాడు సాగర్. నేను కూడా నువ్వు వస్తావని తెలిస్తే నేను ఇలా వచ్చి నీ ముందు అసలే కూర్చునేదాన్నే కాదు అని చెప్పి హడావుడిగా గదిలోకి వెళ్ళిపోతుంది సారిక. సిరి కూడా సారిక వెనకాలే పరిగెడుతుంది. సారిక గదిలోకి వెళ్ళి బెడ్ మీద పడుకుని ఏడుస్తుంది. చాలా రోజుల తర్వాత సాగర్ కనిపించేసరికి మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
సిరి దగ్గరికి వెళ్ళి, ఎందుకు సారిక బాధపడుతున్నావు? లేదు సిరి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను అని చెప్పి లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అందరూ వచ్చి ఆపుతారు, అయినా ఆగదు. ఎవరినీ లెక్క చేయకుండా సారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సారిక బాగా ఏడుస్తూ వెళ్తుంది. ఇంటికి వెళ్ళి గదిలో డోర్ వేసుకుని కూర్చుని ఏడుస్తుంది. ఎన్ని సంవత్సరాల తర్వాత నాకు మనసుకు నచ్చిన సాగర్ నాకు ఎదురయ్యాడు. కనీసం నవ్వడం కూడా నవ్వలేదు. పెళ్లి చూపులు ఏర్పాటు చేశారని బాధపడుతోంది. అక్కడున్న వాళ్ళందరినీ బాధ అనిపిస్తుంది. గోకుల్ సాగర్ మీద సీరియస్ అవుతాడు. ఎందుకురా అలా మాట్లాడావు? నచ్చకపోతే మామూలుగా ఉండొచ్చు కదా, అంతలా అవాయిడ్ చేయాలా? తనకు కూడా నువ్వు వచ్చేది తెలీదు, మేమే చూసాం ఈ అరేంజ్మెంట్ అంతా అన్నాడు గోకుల్. సారిక అంటూ ఇష్టం లేదు నాకు, మళ్ళీ ఎదురయ్యేసరికి నాకు చిరాకు అనిపించి అలా అన్నాను అంటాడు సాగర్. ప్రభాస్ కోపం వచ్చి, సాగర్ నువ్వు ఇలా చేయడం పద్ధతి కాదు, నచ్చకపోతే నచ్చలేదని నార్మల్గా ఉండాల్సింది. మరీ ఒక అమ్మాయిని అలా తిడతారా? మనం ప్రేమించడం కాదు, మనల్ని ఎంతగా ప్రేమిస్తారో అది ముఖ్యం. మనల్ని ప్రేమించిన వాళ్ళతో మన బంధం ముడిపడితే జీవితాంతం ఆ బంధం నిలబడుతుంది అంటాడు ప్రభాస్. సాగర్ దానికి ఏం సమాధానం చెప్పడు. సాగర్, నేను శ్రీమన్ భార్యని, సారిక కంటే ఇష్టం లేదు కావచ్చు. సారిక కాలేజీ చదువుకునే టైంలో నీకు ప్రపోజ్ చేసింది. ఆమె నిజాయితీగా ఇష్టపడింది కాబట్టి చాలా ధైర్యం చేసుకుని నీకు ప్రపోజ్ చేసింది. ఒక ఆడపిల్ల మనసు చాలా బాధ పెట్టావు అంటుంది. సారీ సిరి గారు, నేను అలా కావాలని చేయలేదు, నాకు తన మీద చికాకుతో అలా అన్నాను అంటాడు. మీరు ఒక విషయాన్ని గ్రహించాలి, ఒక ఆడపిల్ల ఇష్టపడితే ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతుంది. డైరెక్ట్గా వెళ్ళి అతనికి చెప్తుంది. అదే మగాడు ఇష్టపడితే మీ దగ్గర ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకుంటారు, ఆ విషయాన్ని పబ్లిక్ చేస్తారు, వేరే వాళ్ళ ద్వారా చెప్పిస్తారు. మీకు మాకు ఉండే తేడా అదే అంటుంది సిరి. అక్కడ అంత సీరియస్ వాతావరణంగా ఉంటుంది. సార్దిక్, నేను ఇప్పుడు సారిక దగ్గరికి వెళ్తాను అంటాడు. తను ఎంతైనా నాకు బెస్ట్ ఫ్రెండ్, అలా ఏడ్చుకుంటూ వెళ్ళడం నాకు నచ్చలేదు అని బయలుదేరిపోతాడు. అంతలో కౌసల్య వచ్చి, ఈరోజు ముహూర్తాలున్నాయి, ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తాం, అందరూ గదిలోకి వెళ్ళండి అని ఆ ఆంటీ వెళ్ళిపోయాక సార్దిక్ అంటాడు, నేను ఇప్పుడు ఫస్ట్ నైట్ చేసుకునే మూడ్లో లేను. సారిక చాలా బాధపడింది, తనని ఓదార్చాలి, నేను ఒక ఫ్రెండ్గా తన దగ్గర ఉండాలి అంటాడు. సార్దిక్ అన్నయ్య, ఒకరోజు సారికని వదిలేయండి, ఎందుకంటే తన మూడ్లో లేదు, నేను వెళ్ళి ఓదార్స్తాను, మీకు ఈరోజు కార్యం ఉంది, అది చూసుకోండి. సారీ సిరి, నిన్న మొన్నటి వరకు హుషారు, ఇప్పుడు లేదు. ఎందుకో సారిక బాధపడితే నా మనసుకు ఎలాగో ఉంది. తను చాలా నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్, అది ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటేనే సరదాగా అనిపించేది. నేను ఒక వారం వరకు ఈ ప్రోగ్రాం ఉండదు అంటాడు సార్దిక్. శ్రీమన్ కూడా చాలా బాధపడతాడు, కానీ ఏమీ లేక తన గదిలోకి వెళ్ళి కూర్చుంటాడు. సారిక ఫోన్ చేస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా సారిక ఫోన్ లిఫ్ట్ చేయదు. అప్పుడే గదిలోకి వినిత వస్తుంది. శ్రీమన్ దగ్గరకు వచ్చి కూర్చుని, ఏం చేస్తున్నావు శ్రీమన్, మనిద్దరం కలిసుందాం, సిరికి విడాకులు ఇచ్చేసాయి, నాతో పాటే ఉండు అంటుంది. ఇప్పుడు ఏ హక్కుతో నాతో ఉంటానంటున్నావు? ఒకవేళ లోకేష్ వస్తే అతనితో వెళ్ళిపోతావు కదా, నువ్వు ఇలా వెళ్ళిపోతూ వస్తూ ఉంటావా అన్నాడు శ్రీమన్. శ్రీమన్ మర్యాదగా మాట్లాడు, అలా వెళ్ళిపోవడం వచ్చి ఉండడం ఏంటి? నేను అంత దిగజారి బ్రతుకుతున్నానా? వినిత, నాకు ఒక కారణం చెప్పు. నా కొడుకు ఇలా చనిపోయాడు, ఆ ఒక్క కారణం చెప్పు, నేను తర్వాత నీ మాటలే వింటాను.
డెలివరీలో చనిపోయాడు. అది నా తప్పు కాదు కదా, నాకు మత్తిచ్చారు కదా, నాకెలా తెలుస్తుంది? నీకు నా బిడ్డను కనడం ఫస్ట్ నుంచి ఇష్టం లేదు. నిండు నెలలు వచ్చాక కూడా నాకు ఈ బిడ్డ వద్దని చాలాసార్లు అన్నావు. నువ్వు ఏదో చేసావు లోకేష్తో కలిసి. నేను అలా చేయలేదు, నన్ను నమ్ము అంటుంది. శ్రీమన్కి కోపం వచ్చి వినిత చెంప పగలు కొడతాడు. ఇంకొకసారి నా భార్యగా ఉంటానని మాత్రం అనకు, నా గదిలోకి రాకు, నాకు అసహ్యం పుడుతుంది. నేను ఎంతగా ప్రేమించాను, ప్రేమగా చూసుకున్నాను. నా దగ్గర దొరకనిది వాడి దగ్గర ఏం దొరికింది? నీకు వాడి మీద ప్రేమ ఎలా పుట్టింది అంటే నాలో లోపం ఉన్నట్టే కదా, అందుకే నా మీద నాకే అసహ్యం పుడుతుంది. చాలా బాగా చూసుకున్నావు, కానీ అలా పొరపాటు ఇంకెప్పుడు జరగదు అంటుంది. అక్కడున్న బెల్ట్ తీసుకుని వాతలు వచ్చే విధంగా కొడతాడు వినితని శ్రీమన్. నాలో రాక్షసులు లేపొద్దు, ఫస్ట్ నుంచే చెప్తున్నాను, నువ్వు మళ్ళీ మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు, నిన్ను ఇంట్లో ఉంచడానికి చాలా భరిస్తున్నాను కానీ అని కొట్టేసి బయటికి వెళ్ళిపోతున్నాడు శ్రీమన్. వినిత ఏడుస్తుంది. ఎందుకో ఆ గదిలోకి సిరి వెళ్ళేసరికి వినిత పడిపోయి ఉంటుంది. మెల్లగా దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ఒళ్ళంతా వాతలు కనపడుతున్నాయి. తను శిల్పాన్ని పిలిచి మెల్లగా వినితని భుజాల మీద నడిపించుకుంటూ వెళ్ళి బెడ్ మీద పడుకోబెడతారు. అలా వాతలు చూసి సిరికి కోపం వస్తుంది. శ్రీమన్ ఇంతలా కొట్టాడా అనుకుని వెన్నని తీసుకొచ్చి తన వాతలకు రాస్తుంది. అప్పుడే శ్రీమన్ మళ్ళీ వినిత గదిలోకి వస్తాడు. అక్కడ సిరి వెన్న రాయడం చూసి సిరిని లాక్కుని తన రూమ్లోకి తీసుకుని వచ్చేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.